హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో యూజ్ అవుతుంది, వర్క్ అవుతుంది, రిజల్ట్ ఉంది అన్నప్పుడే మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం ఇంట్లో రెగ్యులర్గా లైటర్ని అయితే వాడుతూ ఉంటాము. మనం కిచెన్లో లైటర్ని ఏంటి అంటే ఆయిల్ చేతులతో వంట చేసేటప్పుడు జిడ్డు చేతులతో అలానే ముట్టుకుంటూ ఉంటాము. ఇలా స్టీల్ లైటర్స్ కనుక ఉన్నాయి అనుకోండి, ఆ మురికంతా పట్టేసి కూడా మొత్తం కూడా మనం ముట్టుకున్నప్పుడు అంటుకుంటూ ఉంటాయి. చూడ్డానికి కూడా అస్సలు మంచిగా కనిపించదు. మనం లైటర్ని వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, అది వెంటనే పాడైపోతుంది, అందులో నుండి మంట అనేది రాదు. సో ఈ సింపుల్ టిప్ ట్రై చేయండి, లైటర్ అనేది చాలా మంచిగా క్లీన్ అవుతుంది. ఒక నిమ్మ చెక్క తీసుకొని దానిపైన కొంచెం సాల్ట్ అలాగే కొంచెం వంట సోడా వేసి వీడియోలో చూపించినట్టుగా గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసి తర్వాత టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ క్లీన్ చేసుకున్నాము అనుకోండి, లైటర్ అనేది చాలా మంచిగా క్లీన్ అయిపోతుంది. మనం వాటర్తో క్లీన్ చేయాల్సిన పని లేకుండా సింపుల్గా ఈ విధంగా కనుక ట్రై చేసాము అనుకోండి, లైటర్ మీద ఉండే జిడ్డు, మురికి, ఆయిల్ మరకలు అన్నీ కూడా పోతాయి. ఎప్పుడైనా మనం లైటర్ని క్లీన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే మీరు ట్రై చేయండి. మన లైటర్ అనేది పాడవకుండా ఉంటుంది, అలాగే లైటర్ అనేది కూడా చాలా మంచిగా క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే పిల్లలు తినడానికి మనం ఇంట్లో బ్రెడ్ ప్యాకెట్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, మనం సగం బ్రెడ్ తిన్న తర్వాత రిమైనింగ్ ఇలా క్లోజ్ చేసాము అనుకోండి, ప్రతిసారి ఊడిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు కరెక్ట్గా ఉన్నా సరే అందులోకి గాలి తగులుతూ గట్టి పడిపోతుంది. అలా గాలి తగలకుండా ఉండాలి అంటే వీడియోలో చూపించినట్టుగా ఇలా ఒకసారి తిప్పేసి తర్వాత రిమైనింగ్ ఎక్స్ట్రా కవర్ ఏదైతే ఉంది కదా, ఆ కవర్ని ఇలా పైనుండి కిందికి కనుక రివర్స్ చేసి పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే గట్టి పడకుండా ఉంటుంది, అలాగే గాలిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఇలాంటి బ్యాంగిల్స్ అయితే మనం తెచ్చుకుంటూ ఉంటాము. కొంచెం షైనింగ్ మెరుపు ఉన్న గాజులు అయితే తెచ్చుకున్నాము అనుకోండి, వాటిపైన షైనింగ్ ఎక్కువగా ఉండడం వల్ల మన డ్రెస్సెస్ వేసుకున్న, శారీస్ కట్టుకున్న, ఈవెన్ పిల్లల్ని ఎత్తుకున్నా సరే ఆ మెరుపు అంతా కూడా వాళ్ళకే అంటుతుంది. సో ఆ మెరుపు అనేది పోకుండా ఉండాలి, అంటుకోకుండా ఉండాలి అంటే మనం వేసుకోవడానికి ముందు ఒక 15 మినిట్స్ ముందు ఇలా హాట్ వాటర్ అంటే గోరువెచ్చని వాటర్ చేసేసి 10 to 15 minutes అందులోనే వేయాలి. తర్వాత ఆ బ్యాంగిల్స్ని తీసేసి మొత్తం తడి తుడిచేసి బ్యాంగిల్స్ కనుక వేసుకున్నాము అనుకోండి, ఆ మెరుపు అనేది పోకుండా ఉంటుంది, షైనింగ్ అనేది తగ్గకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల గాజులు అనేది కూడా గట్టి పడతాయి, అంత తొందరగానైతే పగిలిపోకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఇలాంటి హ్యాండ్ బ్యాగ్స్ అయితే అందరి ఇళ్ళలో కూడా వాడుతూ ఉంటాము. హ్యాండ్ బ్యాగ్స్ ఏంటి అంటే కొన్ని డేస్ వాడిన తర్వాత ఆ జిప్స్ అనేది స్ట్రక్ అయిపోతూ ఉంటాయి, ఫెయిల్ అయిపోతూ ఉంటాయి.
మనం గట్టిగా కనుక లాగాము అనుకోండి, జిప్ అనేది తప్పకుండా ఫెయిల్ అయిపోతుంది. అలా జిప్స్ అనేది స్ట్రక్ అయింది, హ్యాండ్ బ్యాగ్ అయినా లగేజ్ బ్యాగ్ అయినా ఏ బ్యాగ్ అయినా సరే స్ట్రక్ అయింది అనుకోండి, వీడియోలో చూపించినట్టుగా ఇలా సోప్ ఉంటుంది కదా, మనం యూస్ చేసే బాత్ సోప్ ఏదైనా సరే, ఆ సోప్ని ఇలా పైన జిప్స్కి అప్లై చేసి మనం గట్టిగా కనుక లాగాము అనుకోండి, జిప్ అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. మనం బ్యాగ్ షాప్ వరకు తీసుకెళ్లాల్సిన అవసరం కూడా లేదు. మెయిన్గా వింటర్లో జిప్స్ అనేది ఎక్కువగా స్ట్రక్ అవుతూ ఉంటాయి. సో ఈ విధంగా కనుక ట్రై చేశారు అనుకోండి, జిప్ అనేది ఈజీగా సెట్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం పచ్చి కొబ్బరి అనేది ఎప్పుడైనా సరే టెంపుల్లో కొట్టిన పూజలు వ్రతాలు చేసినప్పుడు అయితే కొడుతూ ఉంటాం కదా. ఇలా పచ్చి కొబ్బరి కొట్టినప్పుడు కొబ్బరి తీయాలంటే చాలా కష్టం. ఎందుకు అంటే అది చాలా గట్టిగా ఉంటుంది, మనం నైఫ్తో తీసినా అంత ఈజీగానైతే రాదు. ఇలా సింపుల్గా ట్రై చేయండి. కొబ్బరిని మనము తీయాలి అనుకున్న ఒక 5 మినిట్స్ ముందు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 5 మినిట్స్ తర్వాత ఆ కొబ్బరిని తీసాము అనుకోండి, మనకి తీయడానికి ఈజీగా వస్తుంది. ఇలా ఎంత కొబ్బరినైనా ఎన్ని కొబ్బరి ముక్కలైనా కూడా చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల కొబ్బరి ముక్క నుండి కొబ్బరి అనేది ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనం ఎక్కువ స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా సింపుల్గా ఇలా కొబ్బరి అనేది తీసుకోవచ్చు. మనం ఎక్కువ క్వాంటిటీ అంటే సత్యనారాయణ స్వామి వ్రతం చేసినప్పుడు, పూజలు చేసినప్పుడు ఎక్కువగా ప్రసాదం పంచుతూ ఉంటారు, అప్పుడు కొబ్బరి తీస్తూ ఉంటారు కదా, ఇలా ట్రై చేయండి, ఈజీగా వస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా టూత్ బ్రషెస్ అయితే వాడుతూ ఉంటాము. టూత్ బ్రషెస్ అనేది కంపల్సరీ 2 or 3 months కన్నా ఎక్కువ వాడొద్దని చెప్తూ ఉంటారు. సో అలాంటప్పుడు ఏంటి అంటే మనం బ్రష్ చేసినప్పుడు ఇలా బ్రష్ అనేది కొన్నిసార్లు ఎడ్జెస్ అనేది ఎక్కువగా పెద్దగా అయిపోతూ ఉంటాయి. అలాగే మనం బ్రషెస్ అనేది నార్మల్ వాటర్తో క్లీన్ చేసి పక్కన పెడుతూ ఉంటాం. బట్ ఎవ్రీ 15-20 డేస్కి ఒకసారి మాత్రం ఇలా క్లీన్ చేసుకోండి. హాట్ వాటర్లో కొంచెం సాల్ట్ వేసి ఈ బ్రషెస్ అన్నీ అందులో పెట్టి ఒక 10 మినిట్స్ అలానే ఉంచాలి. 10 మినిట్స్ తర్వాత అందులో నుండి తీసి నార్మల్ వాటర్తో వాష్ చేసి పక్కన కనుక పెట్టుకున్నాము అనుకోండి, అందులో ఉండే బ్యాక్టీరియా ఫంగస్ అంతా కూడా పోతుంది. తప్పకుండా ఎవ్రీ 15 to 20 డేస్కి ఒకసారి బ్రషెస్ అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి కానీ పిల్లలకి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది కూడా ఉండవు. నెక్స్ట్ టిప్, మనము ఇలాంటి సోప్ బాక్సెస్ అయితే అందరి ఇళ్ళలో కూడా వాడుతూ ఉంటాము. మనం అందులో నుండి సోప్ తీసేసిన తర్వాత బాక్స్ డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాము వేస్ట్ అని. ఇప్పటి నుండి అలా పడేయకుండా మనకి పిల్లల సాక్సెస్ కానీ హస్బెండ్ సాక్సెస్ ఉంటాయి కదా, అవి మనం ఎంత వాష్ చేసినా కొన్నిసార్లు స్మెల్ అయితే వస్తూ ఉంటాయి. ఆ స్మెల్ పోవాలి అంటే సాక్సెస్ వాష్ చేసి ఆరిపోయిన తర్వాత ఇలా సోప్ బాక్స్లో పెట్టి కనుక పెట్టాము అనుకోండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. నెక్స్ట్ టిప్, మనం బాదము అంటే డ్రై ఫ్రూట్స్ అనేది చాలామంది రెగ్యులర్గా తింటూ ఉంటారు. మనం డ్రై ఫ్రూట్స్ అనేది ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, అలా స్టోర్ చేసుకోవాలి అంటే బాదం కానీ జీడిపప్పు కానీ తొందరగా పురుగు అనేది పట్టేస్తాయి. అలా పురుగు పట్టకుండా ఉండాలి, ఏ డ్రై ఫ్రూట్స్ అయినా సరే పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఒక పొడి డబ్బాలో గాలి తగలకుండా ఇలా బాదంని వేసుకొని అందులో ఒక 2-3 లవంగాలు వేసుకొని ఇలా రిమైనింగ్ బాదం వేసి మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే బాదం అయితే పురుగు పట్టకుండా ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా చేసి బయట పెట్టినా సరే పురుగు అయితే పట్టకుండానైతే ఉంటాయి.
నెక్స్ట్ టిప్, మనం ప్రెషర్ కుక్కర్ అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం. ఇందులో veg curries, non veg curries, rice, పప్పు అన్నీ చేస్తూ ఉంటాము. కొన్నిసార్లు నాన్ వెజ్ కర్రీస్ చేసినప్పుడు ఆ అడుగున ఉండే ఆయిల్ అంతా కూడా అలానే పట్టేసి నెక్స్ట్ టైం మనం రైస్ వండినా పప్పు వండినా సరే ఆ స్మెల్ అయితే పోకుండా ఉంటుంది. నార్మల్గా విమ్ లిక్విడ్తో ఏదైనా లిక్విడ్తో క్లీన్ చేసినా కూడా ఆ స్మెల్ అయితే పోదు. ఇలా సింపుల్గా ట్రై చేయండి, మనకు స్మెల్ అనేది ఈజీగా వదిలిపోతుంది. ఒక నిమ్మ చెక్క తీసుకొని దానిపైన కొంచెం వంట సోడా, కొంచెం సాల్ట్ వేసి ఇలా వీడియోలో చూపించినట్టుగా అడుగు మొత్తం గట్టిగా రబ్ చేసేసి ఒక 2 మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసాము అనుకోండి, అందులో అడుగున పట్టిన ఆయిల్ స్మెల్ అంతా కూడా చాలా ఈజీగా పోతుంది. మనకి ఎలాంటి పౌడర్ లిక్విడ్తో క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఈ సింపుల్ టిప్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, పిల్లల యూనిఫామ్స్ కానీ హస్బెండ్వి ఏవైనా వైట్ షర్ట్స్ ఇలా ఉంటాయి కదా, మనం వైట్ షర్ట్ పై కాలర్ పైన కొంచెం స్వెట్టింగ్ వచ్చినా సరే మురికి అనేది ఎక్కువగా పట్టేస్తూ ఉంటుంది. అలా మనకి మురికి అనేది ఎక్కువగా పట్టకుండా ఉండాలి, స్వెట్టింగ్ వచ్చినా కూడా కనిపించకుండా ఉండాలి అంటే ఇలా కాలర్ మీద వేసుకోవడానికి ముందుగా కొంచెం టాల్కమ్ పౌడర్ వేసి మొత్తం అప్లై చేసి కనుక వేసుకున్నారు అనుకోండి, మురికి పట్టినా కూడా చాలా ఈజీగా కనిపించదు. ఒకవేళ పట్టిన మురికైనా వాష్ చేసేటప్పుడు చాలా ఈజీగా వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఫంక్షన్స్కి కానీ ఎటైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా గాజులు అయితే క్యారీ చేస్తూ ఉంటాం కదా. ఇలా గాజుల్ని డైరెక్ట్గా మనము బాక్స్ అనేది కంపల్సరీ కావాలి. ఒకవేళ మన దగ్గర సరైన ఆర్గనైజర్ లేదు, బాక్స్ లేదు అనుకోండి, మనం పేపర్లో చుట్టి డైరెక్ట్ కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి జర్నీలో బ్యాంగిల్స్ అయితే పగిలిపోతాయి. సో అలా పగిలిపోకుండా మనకు ఆర్గనైజర్ లేకుండా బ్యాంగిల్స్ మంచిగా క్యారీ చేయాలి అంటే ఇలా మన దగ్గర రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, ఇలా పెద్ద సైజ్ రబ్బర్ బ్యాండ్ని ఆ రబ్బర్ బ్యాండ్ని మధ్యలో పెట్టేసి బ్యాంగిల్స్ అనేది అందులో పెట్టి హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ వేసుకున్న బ్యాంగిల్స్ అయితే పగిలిపోకుండా ఉంటాయి. ఆల్రెడీ రబ్బర్ బ్యాండ్ అనేది మెత్తగా ఉంటుంది కాబట్టి దానికి ప్రొటెక్షన్ లాగా ఉంటుంది. సో మనము ఎక్కడ బ్యాగ్లో వేసినా సరే పగిలిపోకుండా ఉంటాయి. ఒకవేళ బాక్స్ అవైలబుల్గా లేదు అనుకున్న వాళ్ళు ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఉంది అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా బాక్స్లోనే క్యారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, పొద్దున్నే హడావిడిలో ఇడ్లీ ఎక్కువ మంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ అయితే చేస్తూ ఉంటారు. మనం స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఇడ్లీ ప్లేట్ నుండి ఇడ్లీ కనుక తీసాము అనుకోండి, ఇడ్లీ అంతా కూడా ప్లేట్కే అంటుకుపోతుంది. అలా అంటుకోకుండా ఉండాలి అంటే స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఇడ్లీ ప్లేట్ తీసి ఇలా ఒక ప్లేట్లో కొన్ని వాటర్ వేసి ఇడ్లీ ప్లేట్ని ఒక 1 మినిట్ అందులో ఉంచి తర్వాత ఇడ్లీని కనుక తీసాము అనుకోండి, ఇడ్లీ పాత్రకి అంటే ఇడ్లీ ప్లేట్కి ఇడ్లీ అనేది అంటుకోకుండా చాలా మంచిగా వస్తాయి. మార్నింగే హడావిడి ఉంటుంది కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళే హడావిడిలో ఈ విధంగా కనుక ఇడ్లీ ప్లేట్ నుండి ఇడ్లీ కనుక తీసారు అనుకోండి, మనకి క్లీన్ చేసే బాధ తప్పుతుంది. అలాగే ఇడ్లీ కూడా చాలా నీట్గా వస్తాయి. నెక్స్ట్ టిప్, ఇలాంటి మనం టిష్యూ పేపర్స్ అయిపోయిన తర్వాత ఎంటీ బాక్స్ ఉంటుంది కదా, మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. దాన్ని పడేయకుండా మన కిచెన్లోనైతే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. మన కిచెన్లో మనం వెజిటేబుల్స్ కానీ ఏదైనా గ్రాసరీ తెచ్చుకున్నప్పుడు కంపల్సరీ ఇలాంటి కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. ఆ కవర్స్ అనేది మనం అక్కడ ఇక్కడ పెట్టడం వల్ల బొద్దింకలు పురుగులు అయితే తిరుగుతూ ఉంటాయి. అలాగే చూడడానికి కూడా అంత నీట్గా ఉండదు. ఆ కవర్స్ అన్నీ కూడా ఇలాంటి బాక్స్లో పెట్టేసుకొని ఇలా ఆల్రెడీ మనకి పైన హోల్ అనేది ఉంటుంది కదా, ఆ హోల్ని అలానే ఉంచేసి మనకి ఇది గోడకి కానీ లేదైనా ఎక్కడైనా స్టిక్ చేసుకోవాలి అనుకుంటే ఇలా 2 in 1 plaster ఉంటుంది కదా, కొంచెం 2 in 1 plaster తీసేసుకొని మన కిచెన్లో ఎంటీ వాల్ ఉంటుంది కదా, ఆ వాల్కి కనుక స్టిక్ చేసుకున్నాము అనుకోండి, మనకి చూడ్డానికి చాలా నీట్గా ఉంటుంది. కవర్లన్నీ కూడా చాలా ఈజీగా దొరుకుతాయి. అలాగే మనం ఎక్కడెక్కడో పడేయాల్సిన అవసరం లేకుండా ఈజీగా కవర్లని అందులో పెట్టుకోవచ్చు, తీసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకి కవర్లన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే కవర్లు అనేది చాలా ఈజీగా దొరుకుతాయి. నెక్స్ట్ టిప్, మనం టీషర్ట్స్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా సింపుల్ టిప్ ట్రై చేయండి. టీషర్ట్స్ అనేది చాలా ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు. మనకి ఎన్ని టీషర్ట్స్ అయినా సరే ఈ విధంగా కనుక ఫోల్డ్ చేసుకున్నారు అనుకోండి, లగేజ్ బ్యాగ్లో పెట్టుకోవడానికైనా ఈవెన్ కబోర్డ్లో కానీ బీరువాలో కానీ పెట్టుకున్నా కూడా చాలా తక్కువ స్పేస్ ఆక్యుపై అవుతాయి. ఈవెన్ మనము జర్నీలో టీషర్ట్స్ అంటే బ్యాగ్ నుండి ఏదైనా కింద పడిపోయినా సరే ఆ మడతలు అనేది పోకుండా చాలా నీట్గానైతే ఉంటాయి. వీడియోలో చూపించినట్టుగా ఇలా ఫస్ట్ నిలువుగా ఫోల్డ్ చేసేసుకొని తర్వాత ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసి ఆ మిగిలిన ఎడ్జ్ పార్ట్ ఏదైతే ఉంటుంది కదా, ఇలా లోపలికి కనుక ఫోల్డ్ చేసి పెట్టాము అనుకోండి, టీషర్ట్ అనేది చాలా ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది, చాలా నీట్గా కూడా కనిపిస్తుంది. నెక్స్ట్ టిప్, రాగి ఇత్తడి వస్తువులు క్లీన్ చేయాలి అంటే చాలామంది యూస్ చేసే ఆప్షన్ పీతాంబరి. మనం పీతాంబరి పౌడర్తో పని లేకుండా మనం ఇంట్లోనే ఈ లిక్విడ్ కనుక ప్రిపేర్ చేసుకున్నాము అనుకోండి, మనకి రాగి ఇత్తడి వస్తువులు పూజ సామాగ్రి చాలా మంచిగా మెరుస్తాయి. ఒక బౌల్లో కొంచెం గోధుమ పిండి, అలాగే కొంచెం ఉప్పును తీసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు ఉంటుంది కదా, చింతపండు నానబెట్టి ఆ రసం ఉంటుంది కదా, ఓన్లీ రసంని మాత్రమే తీసుకోవాలి, చింతపండు అవసరం లేదు. ఆ చింతపండు గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జుని అందులో వేసి వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఉండలు ఉంది అనుకోండి, మనం క్లీన్ చేసేటప్పుడు సరిగ్గా క్లీన్ అవ్వవు. సో ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకొని తర్వాత ఈ లిక్విడ్ ఏదైతే ఉంటుంది కదా, మనకి రాగి ఇత్తడి వస్తువులు ఉంటాయి కదా, వాటిపైన అప్లై చేసేసి ఒక్క 5 to 10 minutes అలానే వదిలేయాలి. ఒక 5 to 10 minutes తర్వాత మనము టిష్యూ పేపర్తో క్లీన్ చేసిన, వాటర్తో క్లీన్ చేసినా సరే చాలా మంచి షైనింగ్ అయితే వస్తాయి. మెయిన్గా అందులో చింతపండు రసం వేయడం వల్ల మనకి షైనింగ్ అనేది చాలా మంచిగా వస్తాయి. మనకి ఎలాంటి పీతాంబరి పౌడర్ కానీ మార్కెట్లో చాలా రకాల లిక్విడ్స్ అయితే దొరుకుతూ ఉంటాయి, అది ఏది పనికిరాదు. ఈ విధంగా మనం ఇంట్లో ఉండే ఐటమ్స్ కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, చాలా మంచిగా క్లీన్ అయిపోతాయి. మీరు పూజ సామాగ్రి ఏదైనా పండగలప్పుడు వచ్చేది సంక్రాంతి వస్తుంది కదా, రాగి ఇత్తడి బిందెలు కూడా చాలామంది ఇళ్ళలో ఉంటాయి, అన్నిటిని కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏంటి అంటే ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నారనుకోండి, మనకి రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా క్లీన్ అయిపోతాయి. లాస్ట్కి ఇలా ఒక 5 to 10 minutes తర్వాత కనుక ఇలా కనుక క్లీన్ చేసాము అనుకోండి, చూడండి ఎంత మంచి షైనింగ్ అనేది వచ్చిందో. మనకి ఎంతటి జిడ్డు మరకలైనా ఎంతటి నల్లగా ఉన్న రాగి ఇత్తడి వస్తువులైనా సరే ఈ లిక్విడ్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా మంచిగానైతే క్లీన్ అయిపోతాయి. మంచిగా మనము అంతా తడిపోయిన తర్వాత తుడుచుకొని లోపల కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, అవి ఎక్కువ రోజుల వరకు నల్లబడకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మన బట్టల మీద మిస్ అయ్యి ఆయిల్ మరకలు కానీ ఆయిల్ కానీ పడింది అనుకోండి, మనం చాలామంది ఏంటంటే డిటర్జెంట్ లిక్విడ్తో కానీ డిటర్జెంట్ సోప్తో కానీ క్లీన్ చేస్తారు. సో దానివల్ల మనకి ఇంకా ఆ మరక అనేది ఎక్కువ అవుతుంది, ఇంకా కొంచెం స్ప్రెడ్ అవుతుంది. మనము లిక్విడ్ పౌడర్ ఎలాంటిది యూస్ చేయాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లో యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ని ఇలా మనకి ఎక్కడైతే మరక పడుతుంది కదా, ఆ మరక పడ్డ ప్లేస్లో ఇలా వేసేసి ఒక 2 మినిట్స్ అలానే వదిలేయాలి. 2 మినిట్స్ తర్వాత ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఆ టిష్యూ పేపర్ పైన ఐరన్ బాక్స్ అనేది నార్మల్ హీట్ ఉంటుంది కదా, నార్మల్ హీట్ ఉన్నప్పుడు ఒక్కసారి ఇలా రబ్ చేసాము అనుకోండి, ఆయిల్ అంతా కూడా ఆ పౌడర్ అనేది పీల్చేస్తుంది. సో దాని ద్వారా ఆయిల్ అనేది ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. ఇలా మనము ఎప్పుడైనా ఆయిల్ మరకలు పడ్డా, పట్టు చీరల మీద, డ్రెస్ల మీద, ఎలాంటి బట్టల మీద పడ్డా కూడా ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, ఆయిల్ మరకలు అనేది చాలా ఈజీగా పోతాయి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది పీల్చేస్తుంది కాబట్టి ఆ రిమైనింగ్ పౌడర్ అంతా కూడా ఇలా టూత్ బ్రష్తో మొత్తం కనుక రబ్ చేసాము అనుకోండి, మనకి ఆయిల్ పడ్డ ప్లేస్లో మరక పడ్డట్టు కూడా కనిపించదు, మరక అనేది కూడా చాలా ఈజీగా పోతుంది. మనం పౌడర్తో లిక్విడ్తో సరే ఎప్పుడైనా క్లీన్ చేయకూడదు. ఆయిల్ మరకలు ఏది పడ్డా సరే ఇలా టాల్కమ్ పౌడర్తోనే క్లీన్ చేయండి, మరక అనేది కూడా కనిపించకుండా ఉంటుంది. మెయిన్గా పిల్లల యూనిఫామ్స్ మీద తినేటప్పుడు కానీ ఎప్పుడైనా ఆయిల్ మరకలు పడుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఏంటంటే ఈ విధంగా క్లీన్ చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనం రుద్ది రుద్ది వాష్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా సింపుల్గా టాల్కమ్ పౌడర్ ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ స్టెప్, మనం ఇంట్లో రెగ్యులర్గా బియ్యం అయితే వాడుతూ ఉంటాము. మనం 25 kgs 50 kgs అయితే తెచ్చుకుంటూ ఉంటాము. మనం బస్తా కొంచెం కనుక ఓపెన్ చేసి పెట్టాము అనుకోండి, పురుగు అయితే తొందరగా వచ్చేస్తుంది. తెల్ల పురుగు నల్ల పురుగు అయితే వచ్చేస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే బియ్యం బస్తాలో ఒక 2-3 ఇళ్ళ దాసిన చెక్కలు ఉంటాయి కదా, ఈ బియ్యం బస్తా మధ్యలో పెట్టేసి మనం దగ్గరికి కనుక పెట్టాము అనుకోండి, మనకి పురుగు అయితే పట్టకుండా ఉంటుంది. దాసిన చెక్క ఘాట్ స్మెల్ అయితే ఉంటుంది కదా, ఆ స్మెల్కి మనకి లక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ రాకుండా ఉంటుంది. ఒకవేళ డబ్బాలో అయితే ఇలా డబ్బాలో వేసేసుకొని మూత పెట్టుకోవాలి. ఒకవేళ బస్తాలో అయితే బస్తా మధ్యలో వేసేసి మూత దగ్గరికి కనుక చుట్టుకున్నాము అనుకోండి, మనకి పురుగు అయితే పట్టకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా పూజ చేసుకోవడానికి పువ్వులు అయితే వాడుతూ ఉంటాము. మనము తక్కువ ప్రైస్ ఉన్నప్పుడు పూలు ఎక్కువ కనుక తెచ్చుకున్నాము అనుకోండి, అవి తొందరగా పాడైపోతాయని తక్కువ తక్కువ తెచ్చుకుంటూ ఉంటాం కదా. మెయిన్గా గులాబీ పూలు కానీ చామంతి పూలు కానీ ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా వీడియోలో చూపించినట్టుగా ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అడుగున టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. తర్వాత ఈ పూలన్నిటిని కూడా అందులో వేసుకోవాలి. వేసే ముందు అందులో ఓన్లీ మంచిగా ఉన్న ఫ్లవర్స్ని మాత్రమే వేసుకోవాలి. కొంచెం రెక్కలు ఊడినా కొంచెం వాడిపోయినట్టున్నా సరే ఆ పూలనైతే వేసుకోవద్దు, పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పూల వల్ల వేరే పూలు అనేది కూడా వాడిపోతాయి. తర్వాత మధ్య మధ్యలో టిష్యూ పేపర్ కానీ లేదు అంటే న్యూస్ పేపర్ కానీ చిన్న చిన్న పీసెస్ లాగా చేసి అయితే పెట్టుకోవాలి. అలాగే కొన్ని బియ్యపు గింజలు అనేది వేసుకోవాలి. బియ్యపు గింజలు టిష్యూ పేపర్ పెట్టడం వల్ల అందులో ఉండే తేమను అనేది పీల్చేస్తాయి. సో వాటి ద్వారా పూలు అనేది చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత ఈ బాక్స్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 15 to 20 days అయితే ఫ్రెష్గా ఉంటాయి. టిప్స్ అన్నీ కూడా నచ్చితే లైక్ చేసి ఫాలో చేయడం.